జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య ఆదేశాల మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ అధ్యక్షులు మేకల పరశురాం ఆధ్వర్యంలో వేములవాడ టౌన్ ప్రెసిడెంట్ ముత్యం రాముగౌడ్, కోనరావుపేట మండల అధ్యక్షునిగా కీసరి శ్రీనివాస్, జిల్లా విద్యార్థి విభాగం ఉపాధ్యక్షులు జాగిరి కిరణ్ గౌడ్లకు అధ్యక్షులు పరశురాం నియామక పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మాట్లాడుతూ బీసీ సంక్షేమానికి కట్టుబడి ఉండాలని, బీసీలు రాజకీయంగా ఆర్థికంగా ఎదుగుదలకు తోడ్పాటుకు కృషి చేయాలని ఆదేశించారు. ఇటీవలి నూతనంగా రాజ్యసభ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన ఈ జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్యకు ఆర్థిక శుభాకాంక్షలు తెలిపారు. రాజ్యసభలో బీసీల బిల్లు కోసం తన వాణిని వినిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి కోరుట్ల రమేష్, జిల్లా కార్యదర్శి ఎడ్ల నరేందర్, సిలివేని మల్లేశం, జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షులు కాసర్ల అరుణ్, వేములవాడ అర్బన్ మండల అధ్యక్షుడు తీగల శ్రీనివాస్ గౌడ్, వేములవాడ రూరల్ మండల అధ్యక్షుడు దాని తిరుపతి తదితర బీసీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు కోనరావుపేట మండల జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులుగా నన్ను నియామకం చేసినటువంటి జిల్లా అధ్యక్షులు పెద్దలు పరశురాములు గారికి, అలాగే జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారికి ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో బీసీ సంక్షేమానికి కట్టుబడి బీసీల అభ్యున్నతి కోసం నా వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ రాష్ట్రంలో అత్యధికంగా ఉన్నటువంటి బీసీలు అన్ని వర్గాలు అంటే రాజకీయంగా చాలా వెనుకబడి ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం కులగణన జరుగుతుంది. ఇటు కులగణనలో తదనంతరం ఏర్పాటు చేసినటువంటి రిజర్వేషన్లలో జనాభా దామాషా ప్రకారంగా బీసీలకు ఎక్కువ సీట్లు కేటాయించినట్టయితే రానున్న రోజుల్లో బీసీలకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాము. అలాగే మొన్ననే రాజ్యసభ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు జాతీయ సంక్షేమ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారికి ఈ సందర్భంగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇట్టి అవకాశం ఇచ్చి నా పైన నమ్మకం ఉంచినటువంటి జిల్లా అధ్యక్షులు పరశురాములు అన్న గారికి మరొక మారు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా ఆధ్వర్యంలో మండల కమిటీలు ఎన్నుకోవడం జరిగింది. కోనరావుపేట మండల అధ్యక్షులుగా కీసరి శ్రీనివాసన్న గారు, వేములవాడ పట్టణ అధ్యక్షులుగా ముత్య రామన్న గారు, అదేవిధంగా జిల్లా విద్యార్థి విభాగం ఉపాధ్యక్షులుగా కిరణ్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకొని ముఖ్యంగా బీసీలకు విద్య, ఉద్యోగాల్లో, రాజకీయాల్లో జరుగుతున్న అన్యాయాలను హక్కుల కొరకు ఎప్పటికప్పుడుగా గ్రామ గ్రామాల్లో బీసీలను చైతన్యవంతపరిచే విధంగా ముందుకెళ్లాలని తగు సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇటీవల రాజ్యసభ సభ్యులుగా ఎన్నికైన జాతీయ బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారికి శుభాకాంక్షలు మా జిల్లా తరఫున తెలియజేయడం జరుగుతుంది.